గత వైసీపీ ప్రభుత్వం హయాంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడబడింది అనేది వాస్తవం కల్తీకి బాధ్యులైన అధికారులను ఇతరులను కూటమి ప్రభుత్వం తప్పకుండా శిక్షిస్తుంది వైఎస్ఆర్ పార్టీ దుష్ప్రచారాన్ని ప్రజలు కూడా ఖండించాలి భవిష్యత్తులో వైఎస్ఆర్ పార్టీకి అధికారం లేకుండా చేయాలి అన్న చోడవరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు లక్షల కోట్ల మంది అత్యంత ఆరాధించే స్థలం శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు కలియుగ దైవంగా భక్తుల విశ్వాసాన్ని చోరుకుని భక్తులతో పూజలు అందుకునే ఒక పవిత్ర పుణ్యక్షేత్రం గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో అక్కడ తయారు చేసే పరమ పవిత్రంగా భావించే లడ్డూ తయారీలో అతి జరిగింది సక్రమైన నెయ్యి వాడలేదు ఆ నెయ్యి కల్తీ నెయ్యి అని ఎన్నో ఆరోపణలు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఒక స్థితిని ఏర్పరిచిన తర్వాత ఇవాళ సీబీఐ సిట్ ఒక నివేదిక ఇచ్చింది ఆ నివేదికలో ఏముంది నెయ్యే వాడలేదు వాడిన సిదిటిక్ నెయ్యిలో కెమికల్స్ వాడారని ఇచ్చింది ఇప్పుడు వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా గుడుల్లోకి మీదకి వచ్చి మేము చెప్పే కదా అసలు కల్తీ అనేది అంటే నెయ్యిలో కల్తీ ఉందా నెయ్యి ఉందా కాదు అలా రసాయనాలు వాడారు నెయ్యే వాడలేరు అది ఇవాళ పురువైపోయింది ఎందుకు జరిగినా కూడా ఇంకా నిస్సిగ్గుగా వైసీపీ నాయకులు గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక వాదన విత్తన వాదనానికి అనక్కర్లేదు కానీ వారు చేసిన తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి నిరంతరం మాట్లాడుతున్నారు ఇది చాలా చాలా దురదృష్టం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను నేను ఒకటే ఈరోజు చాలా గట్టిగా వైసీపీ నాయకులకి చాలా క్లియర్గా చెప్తున్నాను తిరుమల పవిత్ర క్షేత్రాన్ని ఈ రాజకీయ రూపంలో మీరు రానుందండి ఆవిడ ఎవరైతే తప్పు చేశారో అధికారులు కానీ పాలకవర్గం కానీ వారిని ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటాయి ఆ చర్యలు తీసుకునే క్రమంలో మీకు ఏమైనా న్యాయస్థానం వెళ్ళండి కానీ గ్రామాలు పడి ఏ పని లేకుండా ప్రజా సంస్థలు వదిలేసేది నేను చేసింది కరెక్టే అదిగో నివేదిక వచ్చేస్తుంది మా తప్పులేదంటే నవ్వుతున్నారు అందరూ కూడా నేను కూడా చదివే నివేదిక రెండు మూడు సార్లు చదివాను ఏమైనా ఎక్కడైనా పాల్గొనే తప్పు ఉందేమో అని క్లియర్గా అందరూ నెయ్యి వాడలేదు రసాయనాలతో కూడా నెయ్యి వాడారు అని గా రాసిన తర్వాత కూడా నేను దేనికి తెలియడం లేదు ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా చేతులు జోడించబోతే మాట చెప్తున్నాడు ఇటువంటి విధానాలు కలిగిన పార్టీలకి అధికారం ఇవ్వకూడదు వైసీపీ లాంటి పార్టీలకి భవిష్యత్తులో ఎన్ని అకృత్యాలు ఎన్ని విధ్వంసాలు ఎన్ని మత విద్వేషాలు చేస్తారో మనకు తెలియదు వీళ్ళ గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఉంటే ప్రతి వ్యవస్థతో పాటు ధర్మబద్ధంగా నడిచే పాలన ఉండాలి అది ఆలయ పవిత్ర నుంచి సామాన్యమైన వచ్చే పరిపాలన వరకు సిట్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు క్లియర్గా అంత క్లియర్ గా ఎవిడెన్సెస్ ఇంకా మీరు దేనికి హైరాన పడుతున్నారో ఏమి చెప్పేయనుకున్న ప్రజలు అర్థం కావట్లేదు దీన్ని ప్రజలు ఖండించాలి వైసీపీ పార్టీని బహిష్కరించాలి సార్ ఖచ్చితంగా దీనిపై ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ ఆ క్రమంలో కూటమి ప్రభుత్వం ఒకసారి చాలా తీవ్రంగా శిక్షిస్తే భవిష్యత్తు సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను మీ పీవీఎస్ రాజు